కంగ్రాచులేషన్స్ అండి.
Thank you, thank you అండి.
అది బ్రాహ్మణి మ్యారేజ్ కన్సల్టెన్సీలో అసలు పర్టికులర్ క్యాస్ట్ వాళ్ళకి వివాహాలు కుదర్చడం జరుగుతుందా, లేదంటే అన్ని ఆ, కులాల వారికి వివాహాలు కుదర్చడం జరుగుతుందా మేడం?
అన్ని కులాల వారికి అండి. మ్యా ఎగ్జ్ ఫస్ట్ స్టార్ట్ ఏంటంటే శ్రీ వైష్ణవులు, బ్రాహ్మణులు అది లే. ఇప్పుడు మాత్రం అన్ని కమ్మ, కాపు, వెలమ, అన్ని క్యాస్ట్లే అండి. పద్మశాలి ప్రతి ఒక్క క్యాస్ట్ కూడా చూస్తున్నాను నేను.
ఉమ్,
అన్ని కులాల వారికి కూడా చూస్తూ ఉన్నాను. బ్రాహ్మణుల్లో హిందీ బ్రాహ్మణులు కూడా ఉన్నారు.
ఉమ్,
హిందీ బ్రాహ్మణ్స్ కూడా వేరుగా ఉంటారు.
ఓకే
హిందీ బ్రాహ్మణులు ఉన్నారు. రాజ్పుత్, హిందీ లాంగ్వేజ్ హిందువులే కానీ మదర్ టంగ్ హిందీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే
వాళ్ళకు కూడా చూస్తాను నేను.
ఓకే మేడం, ఆ, ఇప్పుడు ఇది తెలుగు తెలంగాణలో మాత్రమే ఉందా, ఆంధ్రప్రదేశ్లో కూడా మీ క- సేవలు కంటిన్యూ అవుతున్నాయా?
ఇప్పుడైతే తెలంగాణలోనే ఉందండి. ఏలూరులో కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను.
ఉమ్,
ఏలూరులో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఆల్రెడీ ఒకటి కరీంనగర్లో చేశాను.
ఉమ్,
కరీంనగర్లో కూడా నర్మద గారని ఆవిడ రన్ చేస్తున్నారు అక్కడ.
ఉమ్.
ఏలూరులో ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలని చూస్తున్నాను.
ఓకే మేడం, అసలు ఈ సంస్థ స్టార్ట్ అవ్వడానికి అసలు మీరు ఆ, ఎలా ముందుకొచ్చారు, అసలు ఐడియా ఎట్లా స్టార్ట్ అయింది, ఆ, దీంట్లో మీరు ఏ కైండ్ ఆఫ్ ఫేజెస్ని ఫేస్ చేశారనేది కూడా మాకు తెలియచేయండి మేడం.
నాకేంటంటే ఒక చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ లాగా ఒక మంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ కనిపిస్తే వీళ్ళకు సంబంధం కుదుర్చాలి అనే ఉద్దేశంతో అలా నార్మల్గా నేను నాకు చిన్న వయసులోనే, నాకు ఇరవై ఒకటి ఇరవై రెండు ఉన్నప్పుడే నేను వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు కుదుర్చుతూ ఉండేదాన్ని.
మ్మ్.
అలా అట్లా రన్ చేస్తూ వస్తున్నాను. అట్లా నాకు ఒక పంతులు గారి సలహాతో నేను మ్యారేజ్ బ్యూరోను పెట్టుకోవడం జరిగింది వారి సహకారాలతో.
మ్మ్. మ్మ్.
వారిని కూడా ఒకసారి నెక్స్ట్ వీక్ లైవ్లో మాట్లాడిస్తాను. ఆయన పెళ్ళిళ్ళు హడావిడిగా ఉన్నారు ఇప్పుడు. అట్లా నేను రన్ చేయటం జరుగుతోంది. కానీ ఎప్పుడు నాకేమీ ఏమంటే స్ట్రగుల్స్ లాంటివి అయితే రాలేదండి.
ఓకే ఓకే
నేను ఎందుకంటే అన్ని పర్టికులర్గా ఆలోచించి డీటెయిల్స్ కూడా క్లారిటీగా తీసుకుంటాను కాబట్టి నాకు అలాంటి సమస్య ఎప్పుడూ రాలేదు.
ఓకే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న